Delhi CM Arvind Kejriwal కు supreme court షాక్ ఇచ్చింది. సిబిఐ తనను అరెస్ట్ చేయడాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు arvind kejriwal. బెయిల్ కావాలని కోరగా అందుకు కోర్టు నిరాకరించింది. దాంతో ఆయనకు ఇప్పట్లో బెయిల్ దొరికే అవకాశం లేదని తేలిపోయింది. ఆయనతో పాటు బీఆర్ఎస్ నేత కల్వకుంట్ల కవితకు కూడా రిమాండ్ పొడిగించడం జరిగింది. లిక్కర్ స్కామ్ కేసులో ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాకి ఇటీవలే బెయిల్ మంజూరు చేసింది సుప్రీంకోర్టు. ఆ తర్వాత 2 రోజులకే arvind kejriwal ఈ పిటిషన్ వేశారు. సిబిఐ ఈడీ విచారణను సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలు చేశారు. బెయిల్ కావాలని కోరారు. కానీ ఆయన బెయిల్ ఆశలు అడియాశలయ్యాయి.
ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్కి సుప్రీంకోర్టు షాక్ ఇచ్చింది. సిబిఐ అరెస్టు వ్యవహారంలో మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది. తదుపరి విచారణను ఆగస్టు 23కి వాయిదా వేసింది. ఇదే సమయంలో సిబిఐకి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. arvind kejriwal సిబిఐ తనను అరెస్టు చేయడాన్ని సవాల్ చేస్తూ కోర్టులో పిటిషన్ వేశారు. దీంతో పాటు సిబిఐ అరెస్టుని ఢిల్లీ హైకోర్టు సమర్థించడాన్ని సవాల్ చేస్తూ మరో పిటిషన్ వేశారు. లిక్కర్ స్కామ్లో అవినీతి జరిగిందన్న సిబిఐ ఆరోపణని వ్యతిరేకించారు. అయితే పిటిషన్ల ఆధారంగా సుప్రీంకోర్టు సిబిఐకి నోటీసులు ఇచ్చింది. జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఉజ్జల్ భుయాన్తో కూడిన ధర్మాసనం ఈ పిటిషన్పై విచారణ జరిపింది. ప్రస్తుతానికి బెయిల్ ఇవ్వలేం, నోటీసులు మాత్రమే ఇవ్వగలమని స్పష్టం చేసింది. అయితే అంతకుముందు ఢిల్లీ హైకోర్టు ఇదే వ్యవహారంపై విచారణ జరిపింది. సిబిఐ అరెస్టుని అక్రమమని కేజ్రీవాల్ వాదించినప్పటికీ కోర్టు ఆ వ్యాఖ్యల్ని సమర్థించలేదు. ఈ అరెస్టు అనైతికం కాదని తేల్చి చెప్పింది. పక్కా సాక్ష్యాధారాలున్నప్పుడు అక్రమమని ఎలా అంటామని ప్రశ్నించింది. ఆగస్టు 5వ తేదీన ఈ తీర్పునిచ్చింది. ఆ తర్వాతే కేజ్రీవాల్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇప్పటికే arvind kejriwal ఢిల్లీ హైకోర్టుకు కీలక విషయాలు వెల్లడించారు. తనను విచారణ పేరుతో వేధిస్తున్నారని ఆరోపించారు. అయితే ఈ ఆరోపణల్ని సిబిఐ, ఈడీ కొట్టిపారేశాయి. ఈడీ అధికారులు లిక్కర్ స్కామ్ కేసును విచారించి కేజ్రీవాల్ని అరెస్టు చేశారు. ఆ తర్వాత సిబిఐ కూడా రంగంలోకి దిగింది. పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని ఛార్జిషీట్ దాఖలు చేసింది. కేజ్రీవాల్ అవినీతికి పాల్పడ్డారనడానికి తమ వద్ద సాక్ష్యాధారాలున్నాయని తేల్చి చెప్పింది. అంతకుముందు ఈడీ కూడా ఇదే వాదన వినిపించింది. ఈ స్కామ్లో ప్రధాన సూత్రధారి కేజ్రీవాలేనని స్పష్టం చేసింది. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్పై సుప్రీంకోర్టు సిబిఐకి నోటీసులు జారీ చేసింది.
నిజానికి విచారణ సమయంలో సీబీఐకి చెందిన వారెవరూ కోర్టుకు హాజరు కాలేదు. ఆరోపించిన ఎక్సైజ్ పాలసీ స్కామ్కు సంబంధించిన అవినీతి కేసులో సీబీఐ తన అరెస్టును కొనసాగించాలన్న ఢిల్లీ హైకోర్టు ఆదేశాలను సవాల్ చేస్తూ కేజ్రీవాల్ మధ్యంతర బెయిల్ను కోరారు. ఆగస్టు 23లోగా సీబీఐ నుంచి సమాధానం కోరిన సుప్రీంకోర్టు ఆయనకు మధ్యంతర బెయిల్ మంజూరు చేసేందుకు నిరాకరించింది. అయితే ఈడీ కేసులో మధ్యంతర బెయిల్కు ముందే కేజ్రీవాల్ను సీబీఐ అరెస్టు చేసిందని, అందుకే ఆయన ఇంకా జైల్లోనే ఉన్నారని అభిషేక్ మను సింఘ్వి చెప్పారు. ఆయనకు మధ్యంతర బెయిల్ మాత్రమే కావాలి. దీనిపై జస్టిస్ సూర్యకాంత్ మాట్లాడుతూ, మేం ఎలాంటి మధ్యంతర బెయిల్ ఇవ్వడం లేదు. కేజ్రీవాల్ ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నారని, అందువల్ల ఈ కేసును త్వరగా విచారించాలని సింఘ్వి కోర్టును అభ్యర్థించారు. ఈ నేపథ్యంలో కేసు తదుపరి విచారణ ఆగస్టు 23కి వాయిదా పడింది. కేజ్రీవాల్ అరెస్టును కొనసాగించాలని ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలపై సీబీఐ చేసిన పిటిషన్పై న్యాయమూర్తులు సూర్యకాంత్, ఉజ్జల్ భుయాన్లతో కూడిన ధర్మాసనం దర్యాప్తు సంస్థకు నోటీసులు జారీ చేసింది. మరోవైపు సీబీఐ అరెస్టును చెల్లుబాటు చేస్తూ ముఖ్యమంత్రి అభ్యర్థనను ఢిల్లీ హైకోర్టు ఆగస్టు 5న తిరస్కరించింది. సీబీఐ చర్య తప్పు కాదని కోర్టు పేర్కొంది. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉంటూనే సాక్షులను ప్రభావితం చేయవచ్చని వెల్లడించింది. మద్యం కుంభకోణం ఆరోపణల నేపథ్యంలో ఈ ఏడాది మార్చిలో కేజ్రీని ఈడీ అరెస్టు చేసిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి ఆయన తీహార్ జైల్లోనే ఉంటున్నారు. బెయిల్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఈడీ కేసులో సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసినప్పటికీ ప్రస్తుతం సీబీఐ కేసులో తీహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. మరోవైపు కేజ్రీ జ్యుడిషియల్ కస్టడీని ఢిల్లీ కోర్టు సెప్టెంబర్ 2 వరకు పొడిగించింది. అయితే ఆయన లేకున్నా ఢిల్లీలో అడ్మినిస్ట్రేషన్ యథాప్రకారంగానే సాగిపోతుందని, మొన్నటి మనీష్ సిసోడియాకు బెయిల్ లభించడంతో ఆయనకు కూడా బెయిల్ వస్తుందని అంతా భావించారు. ఆయన ఆరోగ్యం దృష్ట్యా బెయిల్ ఇవ్వడం జరుగుతుందని అనుకున్నారు. కానీ అది సాధ్యం కాలేదు. అలాగే అరవింద్ కేజ్రీవాల్కు బెయిల్ వస్తే తనకు బెయిల్ గ్యారంటీ అని మరో నిందితురాలు కల్వకుంట్ల కవిత కూడా ఎదురుచూసి నిరాశకు లోనయ్యారని సమాచారం.